హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు 14వ తారీఖు మే నెల 2025 బుధవారం. అంగళ్ళలో ధరలు చూసుకుంటే ప్రస్తుతానికి 230 రూపాయలు అయితే టాప్ పడిందండి. ఇంకా ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 160 నుంచి 170, 180, 190 ఇట్లా నడుస్తున్నాయి. ఇంకా 200 పైన చూసుకుంటే అక్కడక్కడ ఒకటి రెండు మూడు లాట్లు మాత్రమే నడుస్తున్నాయండి. మొత్తం మీద చూసుకుంటే 230 రూపాయలు ఒక లాట్ అయితే పడింది ప్రస్తుతానికి అంగళ్ళకు సంబంధించి. ఏదన్నా పెరిగితే కామెంట్ సెక్షన్లో కానీ అలాగే టైటిల్లో కానీ ఇస్తాను. ఇది అంగళ్ళకు సంబంధించి టాప్ రేట్ల వివరాలు. నెక్స్ట్ వీడియోలో మనం మొలకల చెరువుకు సంబంధించి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అందరూ లైక్ కొట్టేసేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. ఈ వీడియో ఎంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you and bye.